ఆరో అధ్యాయంలో మనం చూస్తా వచ్చాం, చూస్తా వస్తూ ఉంటున్నాం. ఆ ఏ విధంగా ఇశ్రాయేలీయులు పాపం చేస్తూ వచ్చినారో, పాపం చేసిన తర్వాత యెహోవా దృష్టికి దోషులైన తర్వాత వారిని మిద్యానీయులకి దేవుడు అప్పగిస్తా వచ్చినాడు. అప్పగించినప్పుడు మిద్యానీయులు ఇక్కడ ఏం చేస్తా వచ్చినారంటే ఇశ్రాయేలీయులందరినీ నాశనం చేస్తా వచ్చినారు. వారి పంటను నాశనం చేస్తా వచ్చినారు, వారికి ఉన్నటువంటి సర్వాన్ని నాశనం చేస్తా వచ్చినారు, వాళ్ళకి ఏమీ లేకుండా చేస్తా వచ్చినారు. ఇల్లు కానీ, లేకపోతే పంట కానీ, లేకపోతే తినడానికి ఆహారం కూడా లేనటువంటి పరిస్థితులు వాళ్ళు కలగజేస్తా వచ్చినారు. అయితే ఇశ్రాయేలీయులు మొట్టమొదట ఏం చేస్తా వచ్చినారంటే ఆ వాళ్ళు చాలా స్టబ్బన్ పీపుల్, అంటే ఆ మొండి మొండి వాళ్ళు అనమాట. అందుకే ఏం చేసినారంటే ఆ కొండలు వాగుల్లో వాళ్ళే గుహలని దుర్గాలని ఏర్పరచుకుంటా వచ్చినారు. అసలైనటువంటి దుర్గమైనటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళు ఈ లోక సంబంధమైనటువంటి కొండల్లో ఉన్నటువంటి వాగులు, గుహలు, దుర్గాలు ఇవన్నింటినీ కూడా సిద్ధపరచుకుంటా వచ్చినారు. కానీ అవేవి కూడా వాళ్ళని రక్షించలేకపోతా వచ్చినాయి. ఎప్పుడైతే వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చి వాళ్ళ మొరని, వాళ్ళ వాళ్ళ బాధ అంతటిని దేవునికి మొరపెట్టుకుంటా వచ్చినారో అప్పుడు దేవుడు వారి పట్ల కనికరాన్ని, కృపను చూపిస్తా వచ్చినాడు కదా. కాబట్టి చూపించి ఎవరిని ఏర్పరచుకుంటా వచ్చినాడంటే, ఒక పక్క ఇదంతా జరుగుతా ఉంది, ఏంది మిద్యానీయులు ఇశ్రాయేలీయులు అందరినీ కూడా నాశనం చేస్తా ఉంటున్నారు. వారందరి మధ్యలోంచి చూడండి, ఆ పదకొండవ వచనంలో అదే మనం చూడవచ్చు. యెహోవా దూత వచ్చి ఆ అబి అబీయెజ్రీయుడైన యోవాషును కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం కింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుచుండగా, అంటే చూడండి, మిద్యానీయులకి మరుగై ఉన్నాడంట ఆయన కదా. అంటే మిద్యానీయులకి కనపడకుండా లేకపోతే ఆ ఆ విధంగా ఉన్నటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. చూడండి, దేవుడు అటువంటి గిద్యోన్ని ఆ ఏర్పరచుకుంటా వచ్చినాడు. ఏర్పరచుకొని నా యొక్క ప్రజల్ని నువ్వు విడిపించాలి అని చెప్తా వచ్చినాడు. కాబట్టి గిద్యోని యొక్క సంగతులన్నింటినీ మనము ఆ చూస్తా వచ్చినాం. ఏ విధంగా గిద్యోను దేవునికి బలిపీఠం అర్పిస్తా వచ్చినాడు కదా, ఆ బలి అర్పిస్తా వచ్చినాడు, బలిపీఠం కట్టి బలి అర్పిస్తా వచ్చినాడు. ఆ తర్వాత ఈ విధంగా ఈ కార్యాలన్నీ జరిగిస్తా వచ్చినాడు కదా, అవన్నీ మనం చూస్తా వచ్చినాం. ఇక్కడ మనం ముప్పై మూడో వచనంలో కూడా మిద్యానీయులందరూ అమాలేకీయులందరూ తూర్పు వారందరూ కూడి వచ్చి నది దాటి ఇజ్రాయేలు మైదానంలో దిగగా, ఈ ఇజ్రాయేల్ అనేటువంటి మైదానంలో వీళ్ళు దిగినారు. ఇజ్రాయేల్ అంటే ఇంకొక దీనికి మెగిద్దో అని పేరు కూడా ఉంది. ఈ మెగిద్దో అనేటువంటి మైదానం ఇక్కడ అనేకమైనటువంటి మనము బైబిల్లో గమనించినట్లయితే అనేకమైనటువంటి ఆ అనేక యుద్ధాలు ఇక్కడ జరుగుతూ వచ్చినాయి. కాబట్టి వీళ్ళు కూడా అక్కడ దిగినారు కదా. వీళ్ళ శత్రువు ఇప్పుడు ఎవరంటే మిద్యానీయులు, అమాలేకీయులు, వీళ్ళందరూ కూడా వీళ్ళ శత్రువులు కదా. కాబట్టి చూడండి, దేవుడు ఆ గిద్యోన్ని ఏర్పరచుకొని ఏ విధంగా ఇస్రాయేలీలని ఇస్రాయేల్కి జయం కలగజేస్తా ఉంటున్నాడో మనం ఈ సంగతులు అన్ని మనం చూస్తా రావచ్చు. మనం గమనించినట్లయితే ఇదంతా కూడా ఆ ఈ ఆరో అధ్యాయం అంతా కూడా మనం గమనించినట్లయితే దేవుడు ఆ గిద్యోన్ని ఆ యొక్క విజయము అంటే తన జీవితంలో ఆ విజయం కలగజేయడానికి ప్రిపేర్ చేస్తా ఉన్నాడు అనమాట కదా. అంటే he he's preparing Gideon, గిద్యోన్ని ప్రిపేర్ చేస్తా ఉన్నాడు కదా. ఒక విక్టరీకి అంటే విక్టరీ విజయం పొందాలంటే ఎటు ఎటువంటి ప్రిపరేషన్ కావాలనేటువంటిది అన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. యెహోషువలో కూడా మనం గమ యెహోషువ గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే ఇస్రాయేలీయులని ఇస్రాయేలీయులు ఆ యుద్ధంలోనికి వెళ్ళకంటే ముందు, వాళ్ళు యోర్దాన్ దాటకంటే ముందు వాళ్ళందరినీ కూడా దేవుడు ప్రిపేర్ చేసినాడు. ఎట్లా చేసినాడంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అపవిత్రమైన మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుని అని చెప్తా వచ్చినాడు కదా. ఏ విధంగా చాలా రకాలైనటువంటి సంగతులు మీరు ఆ దేన్ని ఫాలో అవ్వమని చెప్తా వచ్చినాడంటే ఆ యొక్క మందసాన్ని వెంబడించండి అని చెప్తా వచ్చినాడు. మందసం మీ ముందు వెళ్తుంది కాబట్టి మీరు మందసాన్ని వెంబడించాలి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి స్టెప్స్ అక్కడ, తద్వారా వాళ్ళకి విజయం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఆ ఇక్కడ దేవుడు ఆ యొక్క గిద్యోన్ని ప్రిపేర్ చేస్తా ఉంటున్నాడు. ఏ దేనికి? విజయాన్ని ఇవ్వడానికి కొరకై prepare preparation, it is all a preparation కదా. అందుకే మొట్టమొదటి మనం గమనించినట్లయితే ఆయనకి ఈ పరీక్షలన్నీ అనేక రకాలైనటువంటి పరీక్షలు ఏం చేయమన్నాడు ఆ చూడండి, ఇరవై ఐదో వచనంలో మనం గమనించినట్లయితే బలిపీఠాన్ని ఏం చేయమన్నాడు? ఆ ఇరవై మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా ఏడేండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవత స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠం కట్టి ఆ రెండవ కోడెను తీసుకుని వచ్చి నువ్వు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహన బలి నర్పించమని అతనితో చెప్పిన మొట్టమొదటి టెస్ట్ ఇదే కదా. సో ఆ ఏం ఏం చేస్తా ఉంటున్నాడంటే నువ్వు ఆ యొక్క బయలు యొక్క ఆ యొక్క బలిపీఠాన్ని నాశనం చేసేయాలా, నాశనం చేసేసి ఈ యొక్క నాకు సంబంధించినటువంటి బలిపీఠం కట్టి నువ్వు బలి అర్పించాలా అని చెప్తా వచ్చినాడు. చెప్పినప్పుడు ఆయన ఆ పని చేస్తా వచ్చినాడు. కానీ అక్కడ కొన్ని సంగతులు మనం చూడవచ్చు. ఏ గిద్యోనుకు ఉన్నటువంటి ఒక క్యారెక్టరిస్టిక్ మనం చూడవచ్చు. ఏం చేసినాడంటే ఆ చూడండి ఇరవై ఏడో వచనం. కాబట్టి గిద్యోను తన పనివారిలో పది మందిని తీసుకొని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునకును ఆ ఊరి వారికి భయపడినందున పగలు దానిని చేయలేక రాత్రి వేళ ఆ చేసెను. గిద్యోను అంత బాగానే ఉంది. He has a good faith, మంచి విశ్వాసం ఉంది, దేవుడు చెప్పినటువంటి దేవుడు చెప్పినటువంటిది చేయాలనేటువంటి ఆశ ఉంది, ఆ విధేయత ఉంది, అంత ఉంది. కానీ ఏముంది ఈయనకి? భయం అనేటువంటిది ఉంది కదా. ఈ భయం అనేటువంటిది ఉంది చూడండి. అందుకే ఏం చేసినాడంట, ఆ ఎప్పుడు ఎప్పుడు పోయినాడంట ఆ బలిపీఠాన్ని పడగొట్టడానికి? రాత్రి వేళ పోయినాడంట. ఎందుకు? వాళ్ళు ఏమన్నా అంటారేమో అని భయపడి భయపడి రాత్రి వేళ పోయినాడు. కానీ తర్వాత తెలిసిపోయింది, ఆయనే చేసినాడని తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు వాళ్ళందరూ కూడా తన్ని చంపాలని వచ్చినారు. అయినప్పటికీ కూడా ఆ ఏమైతా వచ్చిందంటే తన తండ్రి ఆ గిద్యోని గిద్యోన్ని ఆ ఏం చేస్తా వచ్చినాడంటే డిఫెండ్ చేస్తా వచ్చినాడు, కాపాడుతా వచ్చినాడు వారందరి నుంచి కదా. కాపాడి ఆ ఏమని చెప్పినాడంటే యో వాదించుకునే వాళ్ళు వాదించుకోవాలి అని చెప్పి చెప్తా వచ్చినాడు అనమాట. ఈ విధంగా జరుగుతా వచ్చింది కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే గిద్యోనికి ఇవన్నీ కూడా టెస్ట్ అంటే పరీక్షలుగా ఉంటా వచ్చినాయి గిద్యోని యొక్క విశ్వాసానికి అయితేనేమి. అంతేకాదు ఇప్పుడు గిద్యోని ఏం చేయాలంటే ఇశ్రాయేలీయులని ఏం చేయాలంటే విజయంలోనికి నడిపించాలి. తను మాత్రమే కాదు కానీ తనతో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా, ఇశ్రాయేల్ అందరినీ కూడా ఆ విజయం వైపు నడిపించాలి. కాబట్టి దేవుడు ఏర్పరచుకుంటా వచ్చినాడు. కాబట్టి దేవుడు ఆయనకి అనేక రకాలైనటువంటి పరీక్షలు పెడతా వచ్చినాడు కదా. అందుకే చూడండి, ఆ విధంగా మనము గిద్యోన్ని ఆ విధంగా దేవుడు ప్రిపేర్ చేస్తా వచ్చినాడు. తర్వాత ఇక్కడ మనం గమనించినట్లయితే ముప్పై నాలుగో వచనంలో ఆ ఆయన ఏం చేస్తా ఉంటున్నాడంటే యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించును, అతడు బూర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబపు వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనుష్యులందరి యొద్దకు ఆ దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబూలూను, నఫ్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా వారును కూడిన వారిని ఎదుర్కొనుటకు వచ్చిరి కదా. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ గిద్యోను ఏ ఏ వంశానికి చెందినటువంటి వాడు, ఏ గోత్రానికి చెందినటువంటి వాడు? ఆయన మనష్షే గోత్రానికి చెందినటువంటి వాడే కదా. మనం గమనించినట్లయితే ముందు యొక్క ఆ యొక్క వచనాల్లో మనము చూడవచ్చు, ఆయన యొక్క మనష్షే గోత్రానికి చెందినటువంటి వాడు. ఆ కాబట్టి ఆ చూడండి, ఇక్కడ యెహోవా ఆత్మ గిద్యోను మీదకి ఏమొచ్చిందంట, ఆవేశించింది.
కాబట్టి దేవుని ఆత్మ మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే దేవుడు ఆయన ఏర్పరచుకుంటా వచ్చినాడు. ఏర్పరచుకున్న తర్వాత సో ఆయన విశ్వాసాన్ని పరీక్షిస్తా వచ్చినాడు. దేవుడి యందు విశ్వాసం ఉంచుతా వచ్చినాడు, విధేయత చూపిస్తా వచ్చినాడు. ఇప్పుడు ఆయన మీదకి ఏమొచ్చింది? దేవుని ఆత్మ వచ్చింది కదా. ఎప్పుడైతే దేవుని ఆత్మ వచ్చిందో అప్పుడు ఏం చేస్తా వచ్చినాడంటే ఆ బూర ఊదినాడంట. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తా వచ్చినాడంటే ఆ వారికి పిలుస్తా ఉన్నాడు అనమాట. అందరినీ అందరినీ పిలిచినాడు. అంటే ఈ యొక్క యుద్ధం చేద్దాం రండి అని అందరినీ పిలిచినప్పుడు మొట్టమొదటిగా అబీయెజెరు కుటుంబపు వారు అతని యొద్దకు వచ్చినారు. తర్వాత మనష్షీయులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడా కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబూలూను, నఫ్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా వారును కూడిన వారి ఎదుర్కొనుటకు వచ్చిరి. ఈ అబీయెజెరు అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళే వీళ్ళందరూ కూడా. కాబట్టి అందుకే మనం గమనించినట్లయితే ఆ చూడండి పదకొండవ వచనం, ఆరో అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఓఫ్రాలోని మస్తకీ వృక్షం కింద కూర్చుండెను, యోవాషు కుమారుడైన గిద్యోను. కాబట్టి ఈ అబీయెజెరు ఎవరు? ఆ అబీయెజ్రీయుడు అంటే అబీయెజెరు అంటే ఎవరు? They are all related. అంటే ఈ అబీయెజెరు కుటుంబం అంటే వీళ్ళ కుటుంబమే అన్నమాట. కాబట్టి చూడండి ఆ ఇక్కడ మనం గమనించినట్లయితే బోర ఊదుతానే ఫస్ట్ వాళ్ళ కుటుంబం వాళ్ళంతా కూడా వచ్చినారు. తర్వాత ఎవరు వచ్చినారంట? మనష్షీయుల యొద్దకి వాళ్ళందరూ మనుషుల్ని పంపించినప్పుడు, దూతల్ని పంపించినప్పుడు మనష్షే గోత్రపు వాళ్ళందరూ కూడా వచ్చినారంట. మనము ఇరవై ఐదో అధ్యాయం నుంచి ముప్పై రెండో వచనం వరకు మనం చూసుకున్నట్లయితే ఎవరు ఆయన్ని చంపాలనుకున్నారు? ఎవరు ఆయన్ని చంపాలనుకున్నారు? ఆయన ఇంటి వాళ్ళు, అంతేకాదు ఆయన గోత్రములో ఉన్నటువంటి వారే ఆయన చంపాలనుకున్నారు కదా. కాబట్టి అయినప్పటికీ కూడా చూడండి, ఎప్పుడైతే దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చిందో ఆ ఆ యొక్క బలం పొందుకుంటూ వచ్చినాడు. ఆ బలముతో ఆయన ఆ వాళ్ళందరినీ పిలిచినప్పుడు వాళ్ళందరూ కూడా ఆయన మాటకి విధేయత చూపించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మన బలం ఎక్కడుందంటే దేవునిలోనే ఉంది కదా. మన బలము దేవునిలోనే ఉంది. చూడండి, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం, ఆ నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను కదా. అంతేకాదు, ఆ అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో ఆ మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండో వచనం, పన్నెండవ వచనంలో మనం మధ్య మధ్య భాగంలో ఉంటుంది, నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను కదా. కాబట్టి చూడండి, ఆ పౌలు అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడంటే నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసునకు ఆ కృతజ్ఞుడనై ఉన్నాను. కాబట్టి గిద్యోను కూడా మనము చూసుకున్నట్లయితే ఆయన బలము ఆ కాబట్టి దేవుడుగానే ఉంటా వచ్చినాడు. దేవుడు ఎప్పుడైతే ఆయన మీదకి దేవుని ఆత్మ వస్తా వచ్చిందో, దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఆయన బలం పొందుకున్నటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. తద్వారా ఆయన ఏం చేస్తా వచ్చినాడు, ఆయన పిలుస్తానే చాలా మంది ఆయన ఆ చాలా మంది ఆ ఆయన ఆయన మాటకి విని యుద్ధానికి సన్నద్ధులై వచ్చినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అప్పుడు దాకా ఆయన్ని వ్యతిరేకించినటువంటి వారు, అప్పుడు దాకా ఆయన చంపాలనుకుంటున్నటువంటి ఆయన గోత్రములో ఉన్నటువంటి వారు, ఆయన కుటుంబంలో ఉన్నటువంటి వారు కూడా, ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు కూడా ఎప్పుడైతే ఆ దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చి ఆయన చెప్పినప్పుడు ఆ యొక్క వాళ్ళందరూ కూడా ఆయన మాట విన్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. కాబట్టి దేవుని ఆత్మ లేకపోతే దేవుని యొక్క బలము ఆ విధంగా పనిచేస్తుంది మన జీవితాల్లో. గిద్యోను జీవితంలో ఆ విధంగా పనిచేసింది. తనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు కూడా తనకి అనుకూలుగా అనుకూలంగా ఉండేటువంటి వారిగా మారిపోతా వచ్చినారు. తనని అపోజ్ చేసినటువంటి వారు కూడా తనతో ఏకీభవిస్తా వచ్చినారు. తనని చంపాలనుకున్నటువంటి వారు కూడా తనని ఆ అంటే తనతో కూడా కలిసి యుద్ధానికి వెళ్ళాలని కోరుకున్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి దేవుని కార్యాలు ఆ విధంగా ఉంటాయి మన జీవితాల్లో. మనం అవి అర్థం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఎప్పుడు ఆ విధంగా ఉంటాయి మన జీవితంలో అంటే ఎప్పుడైతే మనం ఆయన యొక్క బలం మీద మనం ఆధారపడతాం కదా. ఆయనే మన బలము, ఆయనే మన సర్వస్వము కదా. కాబట్టి మనము ఆయన మీద ఆధారపడేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. ఆ చూడండి, కీర్తనలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో కూడా యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచును గనక నాకు సహాయము కలిగెను. కాబట్టి ఎప్పుడైతే మనము ఆయనే మనం బలమని అనుకుంటామో అప్పుడే మనం ఏమవుతుందంటే He will be our strength and అప్పుడే మనకు సహాయం వస్తుంది అనమాట కదా. కాబట్టి ఇక్కడ గిద్యోనికి దేవుని ఎప్పుడైతే దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చిందో ఆయన బలం పొందుకున్నటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. తద్వారా ఏమవుతా వచ్చిందంటే అందరూ కూడా ఆయన మాట విన్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారే మన బలమై ఉన్నాడు. మనము మన సొంత బలం మీద మనం ఉపయోగ మనము నిలబడినట్లయితే మనం ఏమీ కూడా చేయలేము, ఏమీ చేయలేము. అదైతే real, that is a very true thing. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన మన బలమై ఉన్నటువంటి యేసుక్రీస్తు, అందుకే అపోస్తుడైనటువంటి పౌలు అదే చెప్తా ఉంటున్నాడు, నా బలమై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు అని చెప్తా ఉంటున్నాడు కదా. కాబట్టి మనం కూడా ఆ విధంగా చెప్పేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. చెప్పడం మాత్రమే కాదు కానీ మనం అది ఆ విధంగా మన జీవితాల్లో మనం చేసేటువంటి వారంగా ఉండాలి. అంటే ఆ మన సొంత బలాన్ని మనం ఉపయోగించుకోకూడదు.
కాబట్టి మనం ప్రతి ప్రతిసారి కూడా ప్రతి క్షణం కూడా మనము ఆయన యందు ఆ ఆయన బలం మీద మనము ఆధారపడేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. అంతేకాదు ఆ చూడండి, ఆయన ఆత్మ గిద్యోను మీదకి వచ్చిందంట కదా. మనకు కూడా మన మనం ఎప్పుడైతే మనం రక్షించబడ్డామో కదా, మనం రక్షించబడిన తర్వాత ఆ మన మీదకి మనము బాప్తీసం తీసుకుంటా వచ్చినామో ఆయన ఆత్మ కదా మన మీదకి వస్తా వచ్చింది. కాబట్టి చూడండి, మనము ఆ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం మగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టపడుచున్నారు కదా. మనము ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలముగా ఉండడానికి మనం కట్టబడుచున్నామంట. అంతేకాదు, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో కూడా మనం ఇదివరకే మనం అనేక సార్లు మనం చూస్తా వచ్చినాం కదా. ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆ కదా, పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది కదా. మన దేహం ఎట్లా ఉందంట? పరిశుద్ధాత్మక ఆలయం ఉంది. కాబట్టి మనలో పరిశుద్ధాత్మ ఉంది. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క బలం మీద మనము ఆధారపడేటువంటి వారంగా, ఆయన బలం మీద ఆధారపడేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆయనే మనం మనల్ని బలపరిచేటువంటి వాడు. కాబట్టి మనం ఆ విధంగా ఆధారపడేటువంటి వారంగా ఉంటున్నారు. గిద్యోను కూడా అదే అదే చేస్తా వచ్చినాడు. ఎప్పుడైతే దేవుని యొక్క బలం మీద ఆధారపడి తను పిలిచినాడో అప్పుడు అందరూ కూడా వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు కూడా ఆయన్ని నమ్మి ఆ యొక్క యుద్ధానికి వచ్చినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. కానీ ఇక్కడ మనము తర్వాత గమనించినట్లయితే ఆ గిద్యోను బయట కం కనిపించినంత గంభీరంగా అయితే లోపల లేడు కదా. ఇదా ఇక్కడ తర్వాత వచనాల్లో అదే మనం చూస్తా రావచ్చు. అంటే బయటికి చాలా గంభీరంగా కనిపిస్తా ఉంటున్నాడు. దేవుని ఆత్మ ఆయన ఆవహించింది. ఎప్పుడైతే దేవుని ఆత్మ ఆవహించిందో బూర ఊదినాడు, వాళ్ళందరినీ కూడా రమ్మన్నాడు, వాళ్ళందరూ వచ్చినారు. ఆ దాదాపు చాలా మంది ఆ గోత్రంలో ఉన్నటువంటి వారందరూ చాలా మంది, దాదాపు ముప్పై వేల ముప్పై రెండు వేల మంది వచ్చినారు. ఆ కానీ ఈయనకైతే ఆ ఆ బలం ఆ యొక్క అంటే లోపల బలహీనుడిగా ఉంటా వచ్చినాడు, అంటే భయం ఉంటా వచ్చింది. ఇంకా చూడండి, దేవుడు అనేక సంగతులు ఆయనకు చెప్తా వచ్చినాడు. ఆ మనం ఇక్కడ చూసినట్లయితే ఆరో అధ్యాయంలో ఆ ఆ ఆయన పిలిచినాడు కదా.
ఆ పద్నాలుగో వచనం, ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. అంతట యెహోవా అతను తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడు నేనే అని చెప్పగా కదా. చూడండి, ఇక్కడ ఆయన ఏర్పరచుకున్నాడు. ఏమని చెప్పినాడంటే ఆ బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులని నువ్వు రక్షించాలి అని చెప్పినప్పుడు ఆ అప్పుడు ఆయన ఏమంటా ఉన్నాడంటే ఆ అతడు పదహైదవ వచనం, చిత్తమున ఏలిన వాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆ ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా ఆయన్నేమి, నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. దేవుడు ఎంత కమిట్మెంట్ అంటే, దేవుడు ఎంత మాట ఇచ్చినాడో చూడండి. ఇక్కడ దేవుడు ప్రామిస్ చేసినాడు గిద్యోనికి. ఏమని ప్రామిస్ చేసినాడంటే, నేను నీకు తోడై ఉంటాను కదా. యెహోషువకు కూడా ప్రామిస్ చేసినాడు, నేను నీకు తోడై ఉంటానని చెప్పినాడు యెహోషువతో. ఎప్పుడు కూడా దేవుడు యెహోషువతో పాటు ఉంటా వచ్చినాడు. అందుకే యెహోషువ దేవుని మాట యందు విశ్వాసం ఉంచుతా వచ్చినాడు కాబట్టి అన్ని యుద్ధాలను చేస్తా వచ్చినాడు. నాకు తెలిసి యెహోషువ చేసినటువంటి యుద్ధాలు ఎవరు కూడా చేయలేదేమో బహుశా. అన్ని యుద్ధాలు చేసినాడు, అన్ని యుద్ధాలు చేసినాడు. అంతగా అంత ఆ యొక్క ఆ కనాను దేశాన్ని అంతటిని కూడా ఆక్రమించగలిగేటువంటి ఆ యొక్క బలం పొందుకుంటా వచ్చినాడు కదా. కాబట్టి ఎందుకంటే ఆయన ఆ మాటను నమ్ముతా వచ్చినాడు. మనము యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే యెహోషువతో కూడా అదే చెప్తా వచ్చినాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉంటానని చెప్తా వచ్చినాడు కదా. అదే విధంగా ఇక్కడ గిద్యోన్తో కూడా అదే మాట చెప్తా ఉంటున్నాడు. కానీ గిద్యోన్ ఏమంటా ఉన్నాడంటే, నేను ఎన్నిక లేనటువంటి వాడిని, ఆ నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నిక లేనటువంటిది, చాలా అల్పమైనటువంటి కుటుంబము అని చెప్తా ఉంటున్నాడు కదా. అయినప్పటికీ కూడా దేవుడు ఏం చెప్తా ఉంటున్నాడు, లేదు నేను నిన్ను నువ్వు ఒక్క ఒక్క వేటుతో ఒక్క మనుషుని ఏ విధంగా చంపుతావో అట్లా మిద్యానీయులందరినీ ఒక్కటే దెబ్బకు చంపేస్తావు అని చెప్తా ఉంటున్నాడు. అంత గొప్ప మాట దేవుడు ఆ సజీవం కలిగినటువంటి దేవుడు ఆయనకి ఇచ్చినప్పటికి కూడా ఆ ఈ యొక్క గిద్యోన్లో ఏముంటా వచ్చిందంటే భయం ఉంటా వచ్చింది కదా. మనం అదే ముందు వచనాలు కూడా మనం చూడవచ్చు. భయం ఉంది కాబట్టి ఏం చేస్తా వచ్చినాడు, రాత్రి వేళ పోయినాడు కదా. ఈయన ఆయనకు భయం ఉంది, అందుకే ఇప్పుడు ఏం చేస్తా ఉంటున్నాడంటే దేవునికి టెస్ట్ పెడతా ఉంటున్నాడు. అప్పుడు గిద్యోను బయటకేమో గంభీరంగా వాళ్ళందరినీ పిలిచినాడు కానీ, ఆ రమ్మని పిలుస్తా వచ్చినాడు కానీ ఇక్కడ ఆయన విశ్వాసము ఆ అల్పంగా ఉంటా వచ్చింది. అందుకే ఏం చేస్తా వచ్చినాడంటే ఆ ముప్పై ఆరో వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, అప్పుడు గిద్యోను నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన యెడల నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడినట్లా నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనెను.
అలాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును విడిచి ఆ పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు ఆ బొచ్చు నుండి మంచును పిండెను కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఏం చేస్తా ఉంటున్నాడంటే ఇప్పుడు దేవునికే పరీక్ష పెడతా ఉంటున్నాడు. ఏమని పరీక్ష పెడతా ఉన్నాడంటే, నేను ఒక గొర్రెబొచ్చు పెడతాను ఆ కళ్ళంలో, ఆ కళ్ళం అంతా కూడా మంచు పడాలి, తర్వాత గొర్రెబొచ్చు మీద కూడా ఆ మంచు పడాలి, కానీ ఆ కళ్ళం అంతా ఎండిపోవాలి, కానీ గొర్రెబొచ్చు మాత్రం మీద మంచు ఉండాలి అని పరీక్ష పెట్టాడు కదా. ఆ ఆయన అన్నట్లుగానే జరిగింది. జరిగిన తర్వాత కూడా ఆ తర్వాత మనము చూసినట్లయితే అలాగున జరిగాను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును ఏం చేసినాడంట, నీళ్ళతో పిండితే నీళ్ళంతా పాత్రలోకి పిండితే నిండేంత నీళ్ళు వచ్చినాయంట కదా, అంతగా వచ్చినాయి. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద నుండనీయకుము, ఇంకొక మారే ఈ బొచ్చు చే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము అంటా ఉన్నాడు కదా. అంటే ఏమనుకున్నాడంటే మేబీ ఎండ వచ్చి, అంటే నేను అనుకుంటున్నా, అంటే గిద్యోను అనుకుంటా ఉండవచ్చు, ఆ మేబీ ఎండ వచ్చి కళ్ళమంతా ఎండిపోయి ఈ మనం ఏదైనా బ్లాంకెట్ వేసినాం అనుకో, బ్లాంకెట్ ఆరడానికి టైం పడుతుంది కదా కదా వాన పడింది అనుకో నేలంతా ఫాస్ట్ గానే ఆరుతుంది, కానీ బ్లాంకెట్ ఆరడానికి టైం పడుతుంది కదా. బహుశా గిద్యోను కూడా ఆ విధంగా ఆ, అత్యుత్సాహంగా ఆలోచించినాడో ఏమో తెలియదు, కానీ అప్పుడు ఇంకొక టెస్ట్ పెట్టినాడు. ఏమని టెస్ట్ పెట్టినాడంటే, ఇంకొకసారి నేను శోధిస్తా అంటున్నాడు. నేలంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండాలంట. ఇప్పుడు ఇంకొక టెస్ట్ పెడతా ఉన్నాడు. ఏమనంటే నేలంతా తడిసిపోవాలి, కానీ ఆ యొక్క పెట్టినటువంటి బ్లాంకెట్ గొర్రెబొచ్చు ఏదైతే ఉందో అది మాత్రమే ఆ పొడిగా ఉండాలి, దాని మీద మంచు ఏం పడి ఉండకూడదు అని చెప్పినప్పుడు ఆ మాత్రం అట్లానే జరిగిందని చూడు. ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను, నేలంతటి మీద మంచు పడినను, ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను. కాబట్టి ఇక్కడ మనం ఏం గమనించవచ్చు అంటే ఆయనకున్నటువంటి అపనమ్మిక, అంటే though he was brave outside but he was, అందుకే ఆ తను ఏమంట కదా, మనకి ఎటువంటి ఆత్మని ఇచ్చినాడంటే ధైర్యం కలిగినటువంటి ఆత్మనే ఇచ్చినాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా అటువంటి ఆత్మను కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఈయన భయపడతా ఉంటున్నాడు, అంటే దేవుని పనులు జరుగుతాయా లేదా అపనమ్మిక కలిగినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. దేవుణ్ణి శోధించి మరి ఈయన ఏం చేస్తా వచ్చినాడంటే, ఆ కాబట్టి వెలిచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము. కాబట్టి మనం కూడా ఆ విధంగా విశ్వాసము వలనే మనం నడుచుకునేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. అంతేకాదు, మనం క్రొత్త నిబంధనలో గమనించినట్లయితే కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నేను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ యొక్క మేకుల ఆయన దాంట్లో వేలు పెడితే గాని నేనేం నమ్మనే నమ్మనన్నాడు. ఎవరైనా? తోమా కదా, నమ్మనే నమ్మనని చెప్పాడు కదా. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అప్పుడు ఏమంటా ఉన్నాడంటే, ఆ ఇరవై అధ్యాయము యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ఆ చూడండి, ఇక్కడ యేసు వచ్చినప్పుడు ఇరవై నాలుగో వచనం, పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమ వారితో లేకపోయాను గనక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా అతడు, నేను ఆయన చేతుల్లో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని వారితో చెప్పెను. తర్వాత యేసుక్రీస్తు ప్రభువాడు యేసుక్రీస్తు ప్రభువారు తోమా ఉన్నప్పుడు కూడా వచ్చి ఏం చెప్తా ఉన్నాడంటే ఇరవై ఏడో వచనం, తర్వాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చూచి నా చేతులు చూడు చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. కాబట్టి ఇప్పుడు కూడా గిద్యోను ఏం చేస్తా ఉంటున్నాడంటే చూసి నమ్మ చూసి నమ్ముతా వచ్చినాడు, కానీ చూడకుండా నమ్మలేకపోతా వచ్చినాడు, తనకున్నటువంటి అపనమ్మికను బట్టి, తనకున్నటువంటి భయమును బట్టి. కాబట్టి మనం ఇక్కడ గమ్ మనం ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మనం ఆయన బలం మీద ఆధారపడాలి. బలం మీద ఆధారపడి ఆయన ఆ ఆయన సర్వశక్తిమంతుడు, సర్వము ఆయనకి ఆయన ఆయన క్రిందనే ఉంది, ఆయన అధికారం కిందనే ఉంది. కాబట్టి we have to come under his subjection. ఆయన ఆయన అదుపులోనికి, లేకపోతే ఆయన ఆయన క్రిందికి, ఆయన కాడి క్రిందికి మనం వచ్చేటువంటి వారంగా ఉంటూ రావాలి. ఆ విధంగా వచ్చినప్పుడు మనం అనేకమైనటువంటి మనం ధన్యులం అవుతాం అన్నమాట, ధన్యత్వంలోనికి వెళ్తాం కదా. చూడక నమ్మినటువంటి వారే ధన్యులు కదా. ఆ మీరేమో కానీ నేనైతే ఆ నా జీవితంలో గిడియోన్ లాగా అనేక I have done lot of things like that. అంటే ఆ నువ్వు పలాంది చేస్తేనే నేను నమ్ముతా, నువ్వు పలాంది చేస్తేనే నేను ఇది చేస్తా అని I have done lot of things just like Gideon. అంటే సో నేను ఇట్లాంటి చాలా చేసిన. కాబట్టి అనేక మార్లు మనం ఏమవుతుందంటే మన అపనమ్మిక ఆ విధంగా మనల్ని చేసేటువంటి వారిగా చేసేటువంటిదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి we have to be very cautious. కాబట్టి మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. అంతేకాదు మనం దేవుని యొక్క బలం మీద మనం ఆధారపడేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆ విధంగా ఆధారపడినప్పుడు మన జీవితాల్లో అనేకమైనటువంటి విజయాలని మనం చూసేటువంటి వారంగా మనం ఉంటూ వస్తాం కదా. కాబట్టి ఆ విధంగా ఆ దేవుడు మనకు సహాయం చేసేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు కదా. ఆ చూడండి, మనము చివరిగా ఒక మాట గమ ఒక మాట చూసుకొని ఆ మనము వీళ్ళు కూడా ఆ సూచక్రియను కోరుకుంటా వచ్చినారు. వాళ్ళని ఏమంటా ఉన్నాడో చూడండి. కాబట్టి మనం కూడా అనేక మార్లు సూచక్రియలు అడుగుతా వస్తాం. కాబట్టి లూకా సువార్త పదకొండో అధ్యాయంలో ఆ ఇరవై తొమ్మిదో వచనం, మరియు జనులు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఇలాగ చెప్పసాగెను, ఈ తరము వారు దుష్టతరము వారై ఉండి సూచక్రియను అడుగుచున్నారు, అయితే యోనాను గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ వారికి అనుగ్రహింపబడదు.
కాబట్టి చూడండి, ఇక్కడ కూడా వాళ్ళు గమనించినట్లయితే వాళ్ళు సూచక్రియ అడుగుతా వస్తుంటున్నారు కదా. ఆ దేవుణ్ణి సూచక్రియ కావాలని కోరుకుంటా వచ్చినారు. ఇక్కడ కూడా గిద్యోను అదే చేస్తా వచ్చినాడు, నాకు ఈ సూచక్రియ జరిగితేనే నేను నిన్ను నమ్ముతా, నువ్వు రక్షిస్తావని నమ్ముతా. కాబట్టి మనము అట్లా ఉండకూడదు. మనము మన విశ్వాసంలో మనం స్థిరులంగా ఉండేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. మనం మధ్యాహ్నం కూడా అదే కదలని వారిగా స్థిరులుగా కదా మనం ఉండాలా. అంతేకాదు ఆయన కార్యాభివృద్ధి యందు ఆసక్తులుగా ఉండాలి కదా. ఈ దినాల్లో ఏమైపోయిందంటే ఆసక్తి తగ్గిపోయింది. ఇంతకు ముందు ఉన్నటువంటి ఆసక్తి, దేవునికి గూర్చినటువంటి సంగతులు గూర్చినటువంటి ఆసక్తి కానీ, దేవుని కార్యములు లేకపోతే దేవుని పనులను గూర్చినటువంటి ఆసక్తి కానీ ఈ దినాల్లో కనపడట్లే. That's what we are lacking more in these days now కదా. ఎన్నిసార్లు మనం చెప్పినా కూడా మనం పాటలు నేర్చుకోలేకపోతా ఉన్నామంటే that is our interest towards God కదా. మనం at least we have to spend some time and we have to learn the songs కదా. దేవుణ్ణి పాటలు నేర్చుకోవడానికి కూడా మనం సమయం చూపించలేకపోతున్నాం, ఆసక్తులంగా లేకపోతున్నాం అంటే అంటే మన ఇంట్రెస్ట్ ఎంత తక్కువగా ఉందో చూడండి. కాబట్టి we have to be more in cautious కదా. ఆ విధంగా మనము ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక.